Hi friends, welcome to Apoorva Vantalu. ముందుగా మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. శ్రీరామనవమికి చాలా ఈజీగా సింపుల్గా 4 రకాల నైవేద్యాలని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేసేద్దాము. చాలా సింపుల్గా చాలా తక్కువ టైంలో వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చండి. అలాగే చాలా డిఫరెంట్గా టేస్టీగా కూడా ఉంటాయి. ఫస్ట్ అయితే వడపప్పును ప్రిపేర్ చేస్తున్నాను. వడపప్పు కోసం ఒక చిన్న టీ గ్లాస్ వరకు పెసరపప్పుని ఒక గిన్నెలోకి తీసుకొని వాటర్ని యాడ్ చేసేసుకున్నాను. చక్కగా కూడా పెసరపప్పుకి మట్టు ఉంటుంది కదా, 2-3 సార్లు కడిగేసుకోండి. కడుక్కున్న తర్వాత దీనిలో మంచినీళ్ళని ఒక పెద్ద మంచినీళ్ళ గ్లాస్ అంతా వేసేసి మూత పెట్టేసేసి ఒక అరగంట నానపెట్టుకోండి. పెసరపప్పు అనేవి బాగా నానితేనే మనకి వడపప్పు చాలా టేస్టీగా ఉంటుంది, అందుకని చెప్పని అలా పక్కన పెట్టేసినాక అరగంట తర్వాత దీనిలోకి ఒక మామిడికాయని తీసుకొని దానిలో సగం కట్ చేసేసాను. తొక్క తీసేసి చాలా సన్నని ముక్కల్లాగా కట్ చేసుకుంటున్నాను. ఇలా సన్నని ముక్కలు వేయటం వల్ల మనకి అక్కడక్కడ వడపప్పులో తగులుతూ చాలా టేస్టీగా ఉంటాయండి. పెద్ద ముక్కలైతే అంత టేస్టీగా ఉండవు. ఇంకా కొబ్బరి అరచిప్పలో సగం తీసుకొని సన్నగా తరిగేసేసుకొని దాన్ని కూడా ప్లేట్లో రెడీగా పక్కన పెట్టుకున్నాను. ఒక అరటికాయని మరీ పండింది కాకుండా మీడియంగా ఉన్నది తీసుకున్నాను. ఇంకా బెల్లం అచ్చులు దొరుకుతాయి కదా, పావు కేజీ బెల్లం అచ్చులు అంటారు కదా, అది తీసుకున్నాను. బెల్లం నలగొట్టేసుకొని ఒక గుప్పెడు వరకు, అలాగే గుప్పెడు పచ్చి కొబ్బరి ముక్కలు సన్నగా తరిగినవి అన్నీ కూడా రెడీ చేసేసుకున్నాను. చూడండి, పెసరపప్పు చక్కగా నానిపోయినాయి. నానితే భలే టేస్టీగా ఉంటాయండి తినటానికి. విడిగా అయినా ఈ పెసరపప్పు బెల్లం వీటి వరకు తిన్నా కూడా మనకి చాలా టేస్టీగా ఉంటుంది. చలవ కూడా వీటిని తీసుకోవటం వల్ల ఎండాకాలంలో. అరటికాయని ఇలాగా చక్రాలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నా. రెడీ చేసుకున్న పెసరపప్పుని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసేసాను. దానిలో ముందుగా పచ్చి కొబ్బరి తురుము, తర్వాత మామిడికాయ ముక్కలు, ఇంకా బెల్లం ముక్కలు. బెల్లం ముక్కలు అక్కడక్కడ తగులుతూ బెల్లంలో నుంచి వచ్చిన నీరు దీంట్లోకి దిగి వడపప్పు భలే బాగుంటుందండి. అరటికాయ ముక్కలు కూడా వేసేసి అన్నీ బాగా కలిసేటట్టుగా చక్కగా మిక్స్ చేసేసాను.
అంతేనండి, వడపప్పు రెడీ అయిపోయింది. దీనిలో మనం వేసిన అరటికాయ వల్ల మనకి డైజెషన్ అనేది చాలా బాగుంటుంది. పచ్చి కొబ్బరి గుడ్ ఫ్యాట్ని ఇస్తుంది. పెసరపప్పు తీసుకోవటం వల్ల ఎండాకాలం ఆరోగ్యానికి చాలా మంచిది. మన పెద్దవాళ్ళు అన్నీ తెలిసే ఇలాంటి నైవేద్యాలు స్వామివారికి సమర్పించేటట్టుగా చక్కగా డిజైన్ చేసి మనకు అలవాటు చేశారని నాకు అనిపిస్తుంది. మీరేమంటారు? కామెంట్ చేయండి. ఇంకా రెండో నైవేద్యంగా బోలెడు కాయలు వేసి ఫ్రూట్స్ దద్దోజనాన్ని ప్రిపేర్ చేశాను. నేను ఇది జనరల్గా ఇంట్లో తయారు చేశానండి. ప్రాసెస్ ఏంటో చూద్దాము. ఇదైతే చాలా బెస్ట్ అని చెప్పొచ్చు. నైవేద్యంగానే కాదండి, ఎండాకాలానికే the best recipe. దీనికోసం నేను అన్నము మెత్తగా ఉడికించి పెరుగు వేసి పక్కన పెట్టుకున్నానండి, కలిపేసేసి. దీనిలో ఒక గ్లాస్ వరకు గోరువెచ్చటి పాలను వేసేసి దాన్ని కూడా చక్కగా మిక్స్ చేసేసేయండి. మిక్స్ చేసుకున్నాక మూత పెట్టి ఒక అరగంట వదిలేసేయండి. అలా చేస్తే చాలా కమ్మగా ఉంటుంది పెరుగన్నం. పెరుగన్నం తిరగమాత కోసం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం తురుము, అలాగే క్యారెట్ తురుము అవన్నీ కూడా రెడీ చేసుకున్నాను. ఒక గెరిటెడు నూనె వేసుకొని పోపు పెట్టేసుకొని పోపు గింజలు, కరివేపాకు, అల్లం తురుము, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేశాను. మీరు నైవేద్యంగా సమర్పించాలనుకుంటే ఉల్లిపాయలు ఒక్కటి స్కిప్ చేసేసేయండి. నేను ఇంట్లోకి ప్రిపేర్ చేశానని చెప్పాను కదా, అందు గురించి వేశాను. అల్లం పలుకులు అనేవి అక్కడక్కడ తగులుతూ ఈ దద్దోజనం టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఈ ఉల్లిపాయలు ఇవన్నీ కూడా ఎక్కువసేపు వేగాల్సిన అవసరం లేదు. క్యారెట్ తురుమును కూడా వేసేసేయండి. క్యారెట్ తురుము అనేది కొంచెం క్రంచ్నెస్ ఉంటుంది కదా, అదంతా పోయే వరకు లైట్గా ఫ్రై చేసుకోండి. చూడటానికి భలే కలర్ఫుల్గా ఉందండి. ఇప్పుడైతే తరిగి పెట్టుకున్న కొత్తిమీరని వేసేసుకున్నాను. కొత్తిమీర మీ చాయిస్, ఎక్కువైనా యాడ్ చేసుకోవచ్చు. అంతా కలిసేటట్టుగా చక్కగా మిక్స్ చేసేసుకున్నాను. ఈ రెడీ చేసుకున్న పోపు అంతా కూడా బాగా చల్లారాలండి. అప్పటి వరకు పక్కన పెట్టేసుకోండి. చల్లారిన తర్వాతే మనం అన్నాన్ని దీంట్లో యాడ్ చేసి కలుపుకోవాలి. చూడండి, పెరుగన్నం పాలు పోసి పెట్టాను కదా, చక్కగా తోడుకున్నట్టుగా అవుతుంది. కమ్మ కమ్మగా కూడా ఉంటుందండి మనం తింటుంటే. డైరెక్ట్గా పెరుగన్నం కన్నా కూడా ఇలా పాలు పోసుకోవటం వల్ల చాలా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు చల్లారిన ఈ పోపు మిశ్రమంలో రెడీ చేసుకున్న దానిమ్మ గింజలు వేయటం వల్ల కలర్ఫుల్గా ఉండటమే కాదండి, అక్కడక్కడ తగులుతూ భలే టేస్టీగా ఉంటుంది. ఇంకా సన్నగా కట్ చేసుకున్న ద్రాక్ష ముక్కలు మీ చాయిస్ అండి, కాయలు ఎన్నైనా వేసుకోవచ్చు. అన్నీ వేసేసి పెరుగన్నాన్ని కూడా వేసేసి చేత్తో చక్కగా కలిపేసుకోండి. నేను పోపులో సాల్ట్ వేసాను, పెరుగన్నం కలిపేటప్పుడు కూడా కొంచెం సాల్ట్ వేసాను కాబట్టి అంతా సరిపోయిందండి. సాల్ట్ మాత్రం ఇట్లా కాయలు వేస్ట్ చేసుకునేటప్పుడు చాలా తక్కువ వేసుకోండి. ఎండాకాలం ఇలా చేసి పెట్టారంటే పిల్లలు డీహైడ్రేట్ అవ్వకుండా ఉంటారు, చక్కగా దాహం తీరుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకొక నైవేద్యం పానకాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. దీనికోసం ఒక 4-5 యాలుక్కాయలు, ఒక 20 వరకు మిరియాలు, ఇవన్నీ కూడా ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. పావు కేజీ గడ్డ అంటారు కదా బెల్లము, ఇందాక చూపించాను కదండి మీకు, అదంతా కూడా నలగ కొట్టేసుకొని చక్కగా ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి చక్కగా ఈ నలగ కొట్టుకున్న బెల్లాన్ని ఫస్ట్ వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత దీనిలో మంచినీళ్ళ గ్లాసు వాటర్ వేసాను. వాటర్ వేయటం వల్ల బెల్లం ఏంటంటే కరుగుతుంది. ఈ లోపల ఒక రోల్ తీసుకొని దాంట్లో 5 యాలకులు మిరియాలు వేసేసి కచ్చాబచ్చాగా దంచుకోండి. మరీ ఫైన్గా పౌడర్ అవ్వాల్సిన అవసరం లేదు. చూడండి, ఇలా దంచుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న బెల్లం నీళ్ళలో ఈ యాలకులు మిరియాల పొడిని వేసేసేయండి. చక్కగా మిక్స్ చేసేసుకోండి. పానకాన్ని స్వామివారికి నైవేద్యంగా సమర్పించి మనం తీసుకోవటం వల్ల ఒంటికి చలువ చేస్తుందండి. చాలామంది మిరియాలు వేడనుకుంటారు, కానీ బెల్లం పానకం అనేది ఎండాకాలం తీసుకోవటం వల్ల శరీరంలో వేడి అనేది చక్కగా తగ్గిపోతుంది. మామూలుగా నైవేద్యంగానే కాదండి, విడిగా కూడా ఎండాకాలం ఇది తీసుకోవడం చాలా ఉత్తమం. ఇంకొక నైవేద్యం వచ్చేటప్పటికి కర్ణాటక స్టైల్లో పులిహారని ప్రిపేర్ చేశాను. దీనికోసం ఒక గ్లాసు బియ్యాన్ని చక్కగా పొలుగ్గా ఉడికించుకొని ఆ అన్నాన్ని ఒక గిన్నెలోకి వేసుకొని పసుపు, నూనె, కరివేపాకు ఇవన్నీ వేసేసి చక్కగా ఆరపెట్టేసుకున్నాను మిక్స్ చేసి. ఒక క్యారెట్ అరచిప్పలో సగము దీనికోసం తీసుకున్నానండి. పోపేమో నెయ్యితో వేసుకున్నాను. జీడిపప్పు, పల్లీలు, పచ్చెనగపప్పు ఇవన్నీ కూడా వేసేసి చక్కగా ఫ్రై అయినాక అప్పుడు దీనిలో కొన్ని ఆవాలు వేశాను. ఆవాలు కూడా చిటపట్లాడాలి. చిటపట్లాడినాక కొంచెమే కొంచెం జీలకర్ర ఇవన్నీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. పోపు అనేది ఎంత బాగా ఫ్రై అయితే అంత బాగుంటుందండి ఈ పులిహోర. ఇప్పుడు ఎండుమిరపకాయల్ని వేసాను. ఫస్టే ఎండుమిరపకాయలు వేస్తే మాడిపోతాయని చెప్పని లాస్ట్లో వేసాను. ఎండుమిరపకాయలను కూడా చక్కగా వేపేసుకోండి. ఇప్పుడు నేను దీనికోసం క్యారెట్ని చక్కగా తురుము పట్టాను. అలాగే పచ్చి కొబ్బరిని కూడా తురుము పట్టేసి పక్కన పెట్టుకున్నాను. ఇవేంటంటే అక్కడక్కడ తగులుతూ చాలా కమ్మగా ఉంటుందండి ఈ పులిహోర. ఇంకా క్యారెట్ తినని పిల్లలు కూడా ఈ పులిహోరని పెడితే చాలా ఇష్టంగా తింటారు. క్యారెట్ వల్ల మనకి ఏ విటమిన్ కూడా ఫుల్ అందుతుంది. పచ్చి కొబ్బరి వల్ల గుడ్ ఫ్యాట్ అనేది అంది, పొట్టలో డైజెషన్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. ఈ వేగిన పోపులో పచ్చిమిరపకాయ చీలికల్ని వేసేసి రెడీ చేసుకున్న క్యారెట్ తురుమును కూడా వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోండి. క్యారెట్లో క్రంచీనెస్ అనేది ఉంటుంది కదా, అది పోయే వరకు లైట్గా ఫ్రై చేసుకోవాలి.
అసలు ఈ పోపు వేగుతుంటేనే మా ఇల్లంతా కూడా ఘుమఘుమలాడిపోతుందండి. ఎంతైనా పులిహార పులిహారేనండి, దాని టేస్టే వేరు. ఇప్పుడైతే దీనికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసేసాను. నేను ఆల్రెడీ అన్నంలో కొంచెం వేసి కలిపానండి, అందుకని చెప్పని చూసుకొని మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని యాడ్ చేసుకోండి. పచ్చిమిరపకాయలు, సాల్ట్ చక్కగా అంతా మిక్స్ చేసేసుకొని లైట్గా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. ఎప్పుడూ నిమ్మకాయ పులిహోర చేసుకుంటూ ఉంటాం కదా, ఇలాగా కొబ్బరి తురుము వేసి వెరైటీగా చేద్దామని ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడైతే అంత పోపు రెడీ అయినాక లాస్ట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కూడా పసుపుని యాడ్ చేశాను. ఒక 4 నిమ్మకాయల నుంచి తీసిన నిమ్మకాయ రసాన్ని కూడా వేసేసేసి చక్కగా అంతా కలిసేటట్టు బాగా మిక్స్ చేసేసుకోండి. ఇది అంతా కూడా స్టవ్ ఆఫ్ చేసి చేయాలి. మీరు స్టవ్ ఆన్ చేసి నిమ్మకాయ రసాన్ని వేశారంటే మళ్ళీ చేదు వచ్చేసేస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఇంకా లాస్ట్లో ఆ కొబ్బరి తురుము పెట్టుకున్నాం కదా, అది కూడా వేయాలి. కొబ్బరి తురుము అనేది మనకి వేగాల్సిన అవసరం లేదండి. ఇదంతా కూడా మళ్ళీ చక్కగా మిక్స్ చేసేసుకోండి. ఆ వేడికే కొబ్బరి అనేది మనకి లైట్గా కుక్ అయిపోతుంది. ఇంకా ఈ స్టేజ్లో కూడా మీరు ఉప్పు సరిపోకపోతే ఉప్పు యాడ్ చేసేసుకొని చక్కగా కలిపేసుకోవచ్చు. ఇప్పుడు రెడీ అయిన ఈ పోపుని అన్నంలో వేసేసి చక్కగా చేతితో కలిపేసుకున్నారంటే కమ్మటి కర్ణాటక స్టైల్ పులిహార అనేది రెడీ అయిపోయింది. ఇది స్వామివారికి నేను నైవేద్యంగా సమర్పించానండి. మీరు కూడా ట్రై చేయండి, భలే యమ్మీగా ఉంటుంది. ఇది లంచ్ బాక్స్కి కూడా the best recipe అండి. అసలు చేతితో కలిపినంత కమ్మగా నాకు తెలిసి స్పూన్తో అయితే పులిహార ఉండదు. మీరేమంటారు కామెంట్ చేయండి. ఈ పులిహార అయితే అక్కడక్కడ కొబ్బరి పలుకులు తగులుతూ, ఇంకా క్యారెట్ తురుము తగులుతూ, పప్పులన్నీ పంటి కింద తగులుతూ భలే కమ్మగా ఉందండి. శ్రీరామనవమికి స్పెషల్గా ఇలాగా 4 రకాల నైవేద్యాలు సింపుల్గా ఒక అరగంట లోపలే చేసేసుకోవచ్చండి. మీరు కూడా ఈ నైవేద్యాల్ని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. అలాగే వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మన వీడియోస్ చూస్తుంటే ఇలాంటి మంచి మంచి వంటల కోసం డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేస్తే నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీకు వస్తుంది. Thank you for watching.